Hi friends, good evening. ఈ ఎస్సీ వర్గీకరణ విషయం తెలంగాణలో అది ఆల్మోస్ట్ ఫైనల్ అయింది. తర్వాత మాదిగలకు 9%, మాలలకు 5%, 1% మన సంచార జాతులకు అని చెప్పేసి ఏదైతే జస్టిస్ అఖ్తర్ గారి కమిషన్ రిపోర్ట్ ప్రకారం దాన్ని అసెంబ్లీలో క్యాబినెట్ ఆమోదించింది, అసెంబ్లీలో అనౌన్స్ చేశారు. ఇక చట్ట రూపంలో మనకు రాబోతుంది. సరే, ఇక మనకు విజయోత్సవంలో ఎంఆర్పిఎస్ నాయకులు ఎస్పెషల్లీ మందకృష్ణకు పాలాభిషేకాలు, మనకు ఎన్నెన్నో ఈ ఒక గొప్ప చరిత్ర సృష్టించిన నాయకుడిగా వాళ్ళ జాతి వాళ్ళు ఆయన గౌరవించటం వరకైతే బాగానే ఉంది. కానీ బట్ ఈ మనకు తెలంగాణలో ప్రత్యేకంగా అన్ని కులాలు ఇంక్లూడింగ్ బ్రాహ్మణ, వైశ్య, రెడ్డి, జాగృతి, తర్వాత బీసీ నాయకులు కొంతమంది ఆయన వెంటనే ఉంటున్నారు. ఆయన రోజు ఒక వారాల తరబడి ప్రెస్ క్లబ్ సోమాజి కూడాను మనకు లాంగ్ లీజుకి తీసుకున్నట్టుగా అక్కడే మీటింగ్లు పెడతా ఉన్నాడు. అందులో మనకు పృథ్వీరాజు అనే ఒక బీసీ నాయకుడు మాత్రం రోజు కనపడుతూనే ఉన్నారు. అంతకుముందు ఈ తెలంగాణ విఠల్ గారు మొదట్లో కొంచెం కనబడ్డాడు, తర్వాత ఆయన ఇప్పుడు మధ్య రావటం లేదు. ఇది మనం జరుగుతున్నది. సో మాలలు న్యాచురల్గా ఇంతకుముందు మనకు 6%, 7 6 1 1 అని చెప్పేసి మన రామచంద్రరాజు గారి కమిషన్ ప్రకారము కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉండేది. ఇప్పుడు 6 కంటే ఒకటి తగ్గింది అనేది. సో మాలల్లో కొంతమంది వాళ్ళ ఆవేదన, ఆందోళన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అది సహజమే. చట్టమైన తర్వాత ఎవరు ఏం చేసినా కూడా చట్టం దాని లెక్క ప్రకారం అది సెలక్షన్ చేసుకుంటూ పోతుంది. సో ఇదంతా ఈ హోల్ ఎపిసోడ్, ఈ మొత్తం ఈ ఎపిసోడ్ అంతా మనకు ఈ 15% ఉన్న రిజర్వేషన్ పంపకం వరకే.
కానీ mandakrishna గారు ఆయన ఆలోచన పరిధి ఈ వర్గీకరణ దాటి ముందుకు పోలేదు. ఆయన ఎన్నెన్నో చేశానని చెప్తాడు, అది వేరే సంగతి. దాని గురించి ఇక్కడ కాంట్రవర్సీ మనం పోదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన ఏవేవో చెప్తారు, దానివల్ల దానికి మనకి ఏంటంటే ఆరోగ్యశ్రీకి నేనే మూలం అంటాడు. ఆరోగ్యశ్రీ వల్ల మనకు కొంతమందికి మేలు జరుగుతుంది, కానీ దానివల్ల బాగుపడింది కూడా అంతా అగ్రకుల రెడ్లు కమ్మలు ఎవరైతే ఈరోజు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టుకున్నది వాళ్ళు. సో రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన్న వీళ్ళంతా వందల వేల కోట్ల రూపాయల నా ఇల్లు అయ్యారు. సో ఇందులో కొంతమంది పేదలకు న్యాయం జరిగింది, బట్ అందులో దోపిడీ మాత్రం విపరీతంగా ఉందనేది అందరికి తెలుసు. సో దాని గురించి మనం కామెంట్ చేయదలుచుకోలేదు. ఇక అసలు విషయానికి వస్తే 1950 జనవరి 26న రిపబ్లిక్ డే రోజు రాజ్యాంగం అమలు చేసిన రోజు నుంచి అమలు చేసిన రోజు నాటికి ఈ ఎస్సీ ఎస్టీల జనాభా మన ప్రకారము 15%, 7% ఇచ్చారు. ఈ 70 సంవత్సరాలలో వీళ్ళ జనాభా పెరగలేదా? మరి పెరిగితే వీళ్ళకు జనాభా దామాష ప్రకారం అది పెరగాలి కదా. అది మరి ఆ పెరిగితేనే కదా సమన్వయం జరిగేది. ఆ పెరిగితే మీకు 10% కాంటే 11% వచ్చేది కదా. సో ఆ పెంపు గురించి ఆయన మాట్లాడటం లేదు. రెండో విషయము, సో మోడీ గారి పుణ్యాన ఏ మోడీ గారి ద్వారా అయితే ఈయన రాజ్యాంగ ఇది మన ఈ వర్గీకరణ సాధించానని చెప్పేసి సో బయటికి మాదిగ సామాజిక వర్గం నాయకులంతా చెప్తున్నారు, మేము కాంగ్రెస్కి ఓటేశాము, సో మా వల్లనే కాంగ్రెస్ గెలిచిందని ప్రజలందరికీ తెలుసు. వీడియోలు బోల్డ్ ఉన్నాయి. సో మనకు mandakrishna ప్రతి మీటింగ్లో మీరు ఏ పార్టీలలో ఉండండి, బీజేపీకి మాత్రం ఓటేయని మన బిడ్డల భవిష్యత్తు కోసం చెప్పిన వీడియోలు డజన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఏదో మేము ఓటేస్తేనే కాంగ్రెస్ గెలిచింది, సరే ఓకే. మీరు తర్వాత mandakrishna వెళ్ళి కర్ణాటకలో బీజేపీ గురించి ప్రచారం చేసింది కూడా వాస్తవమే కదా. సరే ఏదేమైనా కూడా సో మనకు ఆయనకు బీజేపీ ద్వారా ఆయనకు మేలు కలిగింది, ఆయన కోరిక తీరింది, 30 సంవత్సరాల పోరాటం ముగింపుకు వచ్చిందని మనం అనుకుంటున్నాం. కానీ ఆయన ఇంకా నాకు తక్కువ తక్కువ వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఇంకెంతకాలం చేస్తారో తెలియదు. సో ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, జనాభా దామాష ప్రకారము న్యాయబద్ధంగా మనకు రావాల్సిన రిజర్వేషన్ ఎస్సీలకు 18% నుంచి 19% రావాలి. దాని గురించి మీరు పోరాటం చేస్తే బాగుంటుంది. రెండోది, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ జరుగుతూ ఉన్నాయి కాబట్టి, సో ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి ఉండవు కాబట్టి, ప్రభుత్వ ఉద్యోగాలు లేనప్పుడు రిజర్వేషన్ ఉద్యోగాల పరంగా అమలు కాదు కాబట్టి, సో ప్రైవేట్లో కూడా రిజర్వేషన్ కావాలన్న విషయాన్ని మీరు మీ భుజస్కంధాల మీద వేసుకొని మీకున్న మోడీ గారి దోస్తానతోనో లేకపోతే ఏ రకమైన దోస్తానతోనైనా అది సాధించి పెడితే ఈ దేశీయ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న దళితులంతా మీకు జేజేలు పలుకుతారు. మీరు ఒక గొప్ప జాతీయ నాయకుడుగా, అప్పుడు మీరు జాతీయ నాయకుడుగా గుర్తింపు పొందుతారు. అందువల్ల సో ఈ వీడియో ద్వారా మనం mandakrishna madiga గారికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు రిజర్వేషన్ పెంపు కోసం జనాభా దామాషా ప్రకారము న్యాయబద్ధంగా మనకు రావాల్సిన జనాభా దామాషా ప్రకారం రావాల్సిన రిజర్వేషన్ను మనకు కేంద్ర ప్రభుత్వం బిల్లు ద్వారా, చట్టం ద్వారా సాధించాలి. అది రాష్ట్రాలకు సంబంధం లేదు. తర్వాత రెండవది వచ్చేసేసి మనకు ప్రైవేట్లో ఇప్పుడంతా ప్రైవేటీకరణ, కార్పొరేటైజేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి, సో ప్రైవేట్లో కూడా మనకు వీళ్లకు ఈ ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా మాత్రమే దేశంలో మనకు సమన్యాయం అనేది సాధ్యమవుతుంది. అది లేనంత వరకు ఈ ఎప్పుడైతే ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడిపోతున్నాయో, అందులో ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఉన్న రిజర్వేషన్ అనేది ప్రైవేట్లో అమలు కాదు కాబట్టి, సో అక్కడ మనం మీరెంత పోరాడి తెచ్చుకున్నా కూడా ఇది కేవలము ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని పరిమితమైన ఉద్యోగాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. సో దీన్ని విస్తృతంగా మనం దేశం మొత్తం వాట్ చేయాలంటే దానికి కూడా మనకు కేంద్రము చట్టం చేస్తే సో ప్రైవేట్లో కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. రెండోది వచ్చేసేసి వీళ్ళంతా మెరిట్ మెరిట్ అని చెప్పేసేసి, ఏదో మెరిట్ అంటే అదేదో ఆధిపత్య కులాలకు వాళ్ళ హక్కులాగా చాలామంది చెప్పుకుంటున్నారు. అది చాలా మనకు అపహాస్యం చేయదగ్గదిగా మనం ఈడబ్ల్యూఎస్ కటాఫ్ మార్క్స్లు మనకు చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ మోడీ గారు ఏమైతే 10% ఇచ్చారు, అక్కడ సెలక్షన్ అయ్యే వాళ్ళు ఓసీలు, so called meritorious people. So SC, ST, OBC కంటే ఘోరమైన తక్కువ మార్కులతో వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. వాళ్ళు మెరిటోరియస్ అయితే ఓసీలలో ఉండాలి, వాళ్ళకి ఇక్కడ కోట అవసరమే లేదు. అందులో ఉన్న పేదలు. సో ఈడబ్ల్యూఎస్ 10% అనేది చాలా దుర్మార్గమైన చట్టం. వాళ్ళ జనాభా దామాష ప్రకారము వాళ్ళ జనాభా ఉండేది 10%, 12% ఉంటే మొత్తాన్ని ఈడబ్ల్యూఎస్గా, మొత్తాన్ని పేదలుగా చేశారు. మరి దేశంలో ఉన్న కుబేరులంతా ఎవరు? సో ఈడబ్ల్యూఎస్ ఎట్టి పరిస్థితుల్లో 5% దాటడానికి వీల్లేదు. దాని మీద కూడా మీరు పోరాటం చేయాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.